స్టార్టింగ్ ఒకటి సాధించాడు, రెండోసారి 21.
హ్మ్. అవును.
అదే జగన్మోహన్ రెడ్డి స్టార్టింగ్ 67, ఆ తర్వాత 151, ఇప్పుడు 11.
యెస్. హ్మ్. అవును. అవును. అంతే. అవును.
పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ 40%.
అవును. హ్మ్.
కాబట్టి ఈ కాన్సెప్ట్ ఉంది. అయితే మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇంతకు ముందుదంతా కూడా తను తన హవా, తండ్రి మరణం తర్వాత జరిగిన పరిణామాలు, అప్పుడు జరిగిన రాజకీయంతో కొనసాగుతూ వచ్చినాయి.
అవును.
ఇప్పుడు జరిగినటువంటి పరిణామాలు ఏంటి? తను గద్దె దిగిన తర్వాతన ఇవాళ పోరాడిన కార్యకర్త నిజమైన కార్యకర్త, jagan కార్యకర్త, jagan కోసం పనిచేస్తున్న కార్యకర్త, jagan కోసం పనిచేస్తున్న నాయకుడు, పార్టీ కోసం పనిచేస్తున్న నాయకుడు.
యెస్. అవును. jagan కోసం పనిచేసిన కార్యకర్త. యెస్. అవును. అవును.
అందుకే ప్రత్యేకించి అలాగ సాధించిన వాళ్ళందరినీ పిలిచి మీటింగ్ పెట్టడం, వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పడం, తద్వారా ఒక వ్యూహం ఉంటుంది ఇందులో.
అవును. యెస్. హ్మ్.
మీరు ఇంత స్ట్రగుల్ అయ్యి గెలిచారు.